Bhakthi Sopanam YouTube ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ప్రతి తల్లిదండ్రులు తప్పక తెలుసుకోవాల్సిన విషయాలు, తప్పక పాటించాల్సిన విషయాలు ఒక్కసారి చెప్పే ప్రయత్నం చేస్తాను. అదేమిటంటే, ఈ కాలంలో తల్లిదండ్రులు పిల్లలకి ఒక్క చదువే ధ్యేయంగా, చదువు తప్పిస్తే వేరే ఇంకేమీ లేదు జీవితంలో అన్నట్టుగా బలవంతంగా రుద్దుతున్నారు. వారు కూడా చదువు తప్పిస్తే ఇంకేమీ లేదేమో, ఈ ర్యాంకులు మార్కులు ఇదే ప్రపంచమేమో అని వారు కూడా అదే దాని చుట్టూ పరిగెడుతూ ఉన్నారు. కానీ బతకడానికి ఉద్యోగం అవసరమే, కాదని ఎవరు అనరు. కానీ జీవితం అంతా ఆ ఒక్కదానికైతే మన మానవ జన్మ మరి ఎందుకున్నది? మానవ జన్మ ఉద్దేశం ఉద్ధరించుకోవడం, తనని తాను ఉద్ధరించుకోవడం. ఎవరికి వారే ఉద్ధరించుకుంటే దాన్ని బట్టి ఒక కుటుంబం, ఒక గ్రామం, ఒక నగరం, అలాగే ఒక దేశం బాగుపడుతుంది. ఎవరికి వారే. ఎందుకంటే ఈ మానవ జన్మ ఎన్నో జన్మల తర్వాత కానీ రాదు. వచ్చిందంటేనే, మానవ జన్మ వచ్చిందంటేనే చాలా ఎంతో గొప్ప అదృష్టం చేసుకుంటేనే వచ్చిందని అర్థం. మరి ఈ మానవ జన్మ తర్వాత వచ్చే జన్మ ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. పాపకర్మలు మనం పెంచుకుంటూ పోతూ ఉంటే ఎటువంటి హీన జన్మలు ఎత్తుతామో కూడా ఎవరికీ తెలియదు. అందువల్ల ఈ వచ్చిన జన్మని సార్థకం చేసుకోవడమే జీవిత పరమార్థం. మనం మంచిని, సద్బుద్ధిని ఆధ్యాత్మిక మార్గంలో ఎవరికి వారు మంచి మార్గం నడుస్తూ ఉద్ధరించుకుంటూ ఉంటే ఆ తర్వాత సద్గతి లేదా ఇంకో జన్మ ఎత్తవలసి వస్తే దీని నుంచి ఉత్తమమైన జన్మ లభిస్తుంది. దీనికి ప్రతి తల్లిదండ్రులు తెలుసుకోవాల్సింది ఏమిటి అని అనుకుంటున్నారా? అదే చెప్తున్నాను. పుట్టిన వారి దగ్గర నుంచి ఒక మాట వచ్చిన తర్వాత నుంచి పిల్లలకి మాట వస్తుంది కదండి. తల్లిదండ్రులు ఏదైతే చేస్తారో అదే పిల్లలు కూడా చూసి అదే అలవర్చుకుంటారు. అందువల్ల మనం కొంత సమయం కేటాయించుకొని తల్లిదండ్రులు కూడా పిల్లలకి స్నానం చేసి వచ్చిన వెంటనే దేవుడి గదిలోకి వెళ్ళి దేవుడికి నమస్కారం చేసుకొని నుదుటిన తమ తమ ఆచారాలు అనుసరించి బొట్టు పెట్టుకొని వెంటనే వారికి ఏదైనా పని ఉంటే, అంటే చదువు అనేది ముఖ్యమే కాబట్టి వారికి ఏదైనా చదువులో సంబంధించిన స్కూలు, కాలేజీ లేకపోతే వాళ్ళ విద్యాబుద్ధులకు సంబంధించిన పనులు ఏమన్నా ఉంటే కనుక ఎక్కువ వారికి ఉంటే, సమయం లేకపోతే కనీసం స్నానం చేసిన వెంటనే వచ్చి భగవంతుడు ఎదురుకుండా కూర్చొని కుంకుమ లేదా వారి వారి సాంప్రదాయానుసారం బొట్టు ధరించి కనీసం లఘుగా, లఘు అంటే తక్కువ సమయంలో చేసుకునేది, కనీసం కొన్ని శ్లోకాలు స్వామివారి ఎదురుకుండా లేకపోతే ఆ దే దేవుడి గూటిలో దేవుడు ఎదురుకుండా స్మరించి నమస్కారం మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని వెళ్ళేది నేర్పించాలి. ఇది ప్రతిరోజు క్రమం తప్పకుండా నేర్పించాలి. అలాగే ఏదైనా ఆదివారాలు సెలవు రోజుల్లో ఉంటే కనుక ఇంట్లో ఒకవేళ పూల చెట్లు అన్నీ ఉంటే కనుక వాళ్ళ చేతే వాళ్ళకి సరదాగా ఉంటుంది. ఎందుకంటే రోజు ఒకటే కాకుండా వారి చేత రకరకాల కార్యక్రమాలు చేయిస్తూ ఉంటే వాళ్ళకు కూడా ఉత్సాహంగా ఉంటుందన్నమాట. వాళ్ళ చేతే పూలు కోయించి స్నానం చేసిన వెంటనే తల్లిదండ్రులు పక్కన కూర్చోబెట్టుకుని వాళ్ళ చేత ఆ దేవతామూర్తులకి, దేవుడి పటాలకి ఆ పువ్వులు పెట్టిస్తూ భగవంతుడు అనేవారు ఏంటి, పురాణ ఇతిహాసాల గురించి ఏదైనా చిన్న చిన్న సందర్భాలు వారికి చెప్తూ ఉంటే వారికి దాంట్లో ఉన్న మంచి వారికి అర్థమయ్యి ఇది తప్పు, ఇది ఒప్పు, ఇది ఇలా చేయకూడదు అన్న ఆ భావన మనసులో ఉంటుంది. అలాగే ఏదో ఒక సమయం వీలు చూసుకొని రోజుకొక శ్లోకం గణపతిది, సరస్వతీదేవి, అది విద్యకు సంబంధించిన దేవతలు కాబట్టి మొదట ఎవరైనా మనం వాటిని నేర్పిస్తాము. అలాగే రకరకాల సందర్భాల్లో, రకరకాల ఉత్సవాల్లో శ్రీరామనవమి వస్తే రాముడికి సంబంధించిన శ్లోకాలు, అలాగే ఆంజనేయ శ్లోకాలు, అలా ఒక్కొక్క సందర్భం బట్టి శివరాత్రి వచ్చిందంటే మహాశివరాత్రి ఎందుకు, ఆ రోజున మనం చేయవలసింది ఏంటి, ఎందుకు మనం శివరాత్రి చేసుకోవాలి, ఉపవాసం ఎందుకు చేస్తాము, జాగరణ ఎందుకు చేస్తాము, ఇలాగా రకరకాల పర్వదినాల్లో వాటికి సంబంధించిన సందర్భం ఎందుకు వచ్చింది ఈ పండగ, దానికి సంబంధించిన పురాణ ఇతిహాసాల నుంచి కొన్ని తీసుకొని చిన్న చిన్న కథల కింద వారికి అర్థమయ్యేలా చెప్తే వారికి అది బలంగా నాటుకుంటుంది. ఇలా క్రమం తప్పకుండా ప్రతిరోజు పిల్లలకి మనం నేర్పిస్తూ ఉంటే గనక వారు ధర్మాన్ని తప్పకుండా వాళ్ళు అదే మనసులో బలంగా నాటుకుని ఉంటుంది కాబట్టి ప్రతిరోజు క్రమం తప్పకుండా చేస్తారు. ఇది ఆరోగ్యానికి కూడా మంచిది. పొద్దునే ఉదయాన్నే లేవడం, మన హిందూ ధర్మం ఏం చెప్పింది మనకి, మన సనాతన ధర్మం మనకి ఏం నేర్పించింది, ఎందుకు ఇలా చేస్తున్నాము, వేకువజామునే ఎందుకు లేవాలి, ఎందుకు చన్నీటి స్నానం చేయాలి, ఎందుకు మనం బొట్టు ధరించాలి, ఎందుకు మనం దేవుణ్ణి నమ్మాలి, ఇలా మనం చిన్నప్పటి నుంచే మనం నేర్పిస్తుంటే అవి చిన్న వయసులోనే వాళ్ళకి బలంగా దృఢంగా పేరుకుంటాయి, వాళ్ళ నిక్షిప్తమై ఉంటాయి వాళ్ళ మెదడులో. అలాగే ఈ కాలంలో శతకములు అన్నది ఎవరికి తెలుసండి? పూర్వకాలంలో అయితే ఎప్పుడైనా ఖాళీ ఉన్న సందర్భంలో ఇంట్లో శతకాలు ఉండేవి, శతక పుస్తకాలు ఉండేవి. సుమతి శతకము, వేమన శతకము, నరసింహ శతకము, ఇలా ఎన్నో శతకాలు ఉన్నాయి. తల్లిదండ్రులు పిల్లల చేత నేర్పించేవాళ్ళు. మనకి తెలుసు శతకాలు ఎంత అద్భుతంగా ఉంటాయి. సుమతి శతకము, వేమన శతకము, ప్రతి శతకము ఎంతో అద్భుతంగా ఉంటుందన్నమాట. అంటే దాంట్లో భగవంతుణ్ణి స్మరిస్తూనే సమాజాన్ని మేలుకొలిపే సంఘటనలు, ఉదాహరణలు దాంట్లో ఉంటాయి. అలా ఈ రోజుల్లో అవన్నీ కష్టమే, మొత్తం అన్నీ నేర్చుకోవడం ఎవరికైనా కష్టం. ఎందుకంటే ఓ పక్కన విద్య అనేది పొద్దున వెళ్తే రాత్రి చేరుకుంటున్నారు పిల్లలు కూడా. కానీ సెలవుల్లో, వేసవి సెలవుల్లో, ఏదైనా పండగ టైంలో వాళ్ళకి చిన్న చిన్న శతకాల్లోంచి పద్యాలు అవి నేర్పిస్తూ ఉంటే కనుక ఆ పద్యం దాని అర్థం తాత్పర్యం కూడా వాళ్ళకి చెప్తూ ఉంటే వాళ్ళకి ఇవన్నీ కూడా వాళ్ళ మెదడులో బలంగా చేరుకుంటాయి. అది మొక్కే వంగనిది మానయ్య వంగున అన్నారు. అంటే ఏంటది? చిన్నప్పటి నుంచి మనం ఏదైతే చెప్తామో అది వెళ్తుంది. చిన్నప్పుడు చెప్పకపోతే అది చేరుతుందా? పెద్ద అయ్యేంద్ర చెప్తే అది జరుగుతుందా? వాళ్ళు చేయగలుగుతారా? అది జరగదు. వీలున్నప్పుడల్లా దేవాలయానికి తీసుకెళ్ళడం, అక్కడున్న దేవతామూర్తులందరినీ చెప్పడం. చిన్న వయసులో పెద్ద అయిందనుకోండి తెలుస్తుంది వారికి. వెళ్తే కనుక గణపతిని చూపించి ఇది గణపతి ఇలా ఉంటారు, ఇది గణపతి, మొదట గణపతిని మొక్కాలి, తర్వాత ఇదిగో ఇలా దేవతలు, వీళ్ళందరూ ఈ దేవతలు. సుబ్రహ్మణ్యుడు ఉంటే ఎవరైనా సుబ్రహ్మణ్య స్వామి ఎవరు, కార్తికేయ స్వామి ఎవరు, శివపార్వతుల తనయుడు, గంగా తనయుడు, ఇలాగా శివపార్వతులు ఎవరు, ఇంకా ఏ ఏ దేవతలు ఉన్నారు, అలా ఆ దేవాలయం బట్టి అక్కడున్న దేవతామూర్తులందరినీ చూపిస్తూ చెప్తూ ఉంటే కనుక వారికి ఆసక్తి కూడా ఏర్పడుతుంది. కొంతకాలానికి వారికి అది అర్థమవుతుంది, పెరిగే కొద్దీ వారికి అర్థమవుతుంది. అలాగే వేసవి సెలవుల్లో ఏదైనా కొన్ని రోజుల సమయం చిక్కినప్పుడు విహారయాత్రలకు తీసుకెళ్తూ ఉంటాం, తప్పేం లేదు, ఎందుకంటే ఉపశమనం కోసం. అలాగే కొంత సమయం కేటాయించి ఆయా ప్రదేశాల్లో ఉన్న దేవాలయాలకు కూడా తీసుకెళ్ళి ఆ దేవాలయాలు ఎప్పుడు నిర్మించబడినవి, ఎంత గొప్పది అక్కడ దేవత ఆ మూర్తి కానీ, లేకపోతే ఆ గుడి ఎంత పాతది, ఎంత ప్రాశస్త్యం ఉన్నది దానికి, ఎవరు దాన్ని కట్టారు, ఎప్పుడు నిర్మించారు, ఇలాంటి సంబంధమైన విషయాలు కూడా చెబుతూ ఉంటే వారికి చరిత్ర గురించి కూడా ఆసక్తి ఏర్పడుతుంది.
మనం తప్పకుండా ప్రతి హిందూ సోదరులు, సోదర సోదరీమణులు కూడా ఇది పాటిస్తూ ఉంటే వచ్చే తరం ఎంతో భక్తితో, అంటే భక్తి అంటే మూఢభక్తి కాదండి. మూఢభక్తి అంటే అండి సగం తెలిసి తెలియక ఏదో మనం ఎవరో చెప్పిందని వెంటనే ఆచరించేయడం. సనాతన ధర్మంలో, వేదాలలో, శాస్త్రాలలో ఏవైతే చెప్పబడి ఉన్నాయో మనం చిన్నప్పటి నుంచి అవి వారికి అర్థమయ్యేలా చిన్న చిన్న కథల రూపంలో చెప్తూ ఉంటే పెరిగిన కొద్దీ వారికి కూడా ఎంతో ఆసక్తి ఏర్పడి తద్వారా వచ్చే సంతతి, నెక్స్ట్ జనరేషన్, భావితరం వాళ్ళు భక్తి అనేది మూఢభక్తి కాకుండా ధర్మంగా ఎలా ఉండాలి, ఎలా పెరగాలి, ఎలా జీవించాలని తెలుసుకుంటారు. ఆ రకంగా ప్రతి హిందువు కూడా తమ పిల్లలకి ఇవి నేర్పించి భావి భారత తరాన్ని, గొప్ప పౌరులని తయారు చేయాలని నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్.
అందరూ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా బెల్ ఐకాన్ నొక్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.